ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే చాలామంది కూడా మనల్ని మెసేజ్ చేస్తున్నారు, వాట్సాప్ మెసేజ్ కానీ లేదంటే కామెంట్స్ కానీ చేస్తున్నారండి. భయ మా దగ్గర లవ్ బర్డ్స్ అనేది ఎక్స్పెక్ట్ లక్షణాలు అయితే ఎలా ఉంటాయి భయ ఒకసారి చెప్పండి భయ అని అడుగుతున్నారు. చాలామంది కూడా ఒకసారి చూపించమని అడుగుతున్నారు. అందువల్ల అంటే ఈ వీడియో చేస్తున్నాండి. ఇప్పుడు అయితే వీడియోకి తెలిపోతామండి. ఫస్ట్ అంటే మన అక్వేరియం షాప్స్ కానీ పెట్ షాప్స్ నుంచి కానీ మనం ఒక పేరు తెచ్చుకుంటాం కదండి, ఒక మేలు ఫీమేల్ అనేది. ఫస్ట్ మనం తెచ్చిన తర్వాత అనేది అది మనకు ఒకవేళ ఎక్స్పెక్ట్ అంటే మనం ముందుగానే పార్ట్స్ అని ఏర్పాటు చేసుకోవాలండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను కదండి పార్ట్స్ అనేది, ఎలాంటి కుండలను మనం ఏర్పాటు చేసుకోవాలంటే ముందుగా అనేది అంటే అవి మనకి ఎగ్స్ పెట్టాలంటే ఎలాంటిది ఏర్పాటు చేసుకుంటేనే ఎగ్స్ పెడతాయండి. అలాగే మనకైనా తెచ్చిన ఒక 4-5 రోజులు పోయిన తర్వాత ఫీమేల్ అనేది ఏంటంటే అలా పాట్లకి అనేది వెళ్తుందని చూడండి ఒకసారి. అలా పాట్లకి వెళ్ళి పాట్ని అనేది చెక్ చేస్తూ ఉంటుంది, లోనకి వెళ్ళి బయటికి వెళ్ళి వస్తూ ఉంటుంది. అలాగే చుట్టుపక్కల గిల్స్ కూడా చెక్ చేస్తూ ఉంటుంది ఎక్కువ అనేది. ఎందుకంటే ఆ పాట్ అనేది గట్టిగా ఉందా లేదా అంటే రేపు పొద్దున మనం ఎగ్స్ పెట్టి అందులో పిల్లలు చేసినప్పుడు ఏంటంటే ఆ పాట్ అనేది ఇరిగిపోకుండా గట్టిగా ఉందా లేదని చెప్పేసి అదనే చెక్ చేసుకునేది జరుగుతుందండి. అలాగే ఏంటంటే చుట్టుపక్కల కూడా తిరుగుతూ ఉంటుంది. అంటే చుట్టుపక్కల ఏరియాల నుంచి కూడా ఒకవేళ అది కొండలో ఉన్నప్పుడు ఎటువంటి బర్డ్స్ కానీ లేదంటే ఎటువంటి ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆ చుట్టుపక్కల గిల్స్ కూడా గట్టిగా ఉన్నాయా లేకుండా చెక్ చేసుకుంటూ ఉంటుంది. ఎక్కువ సార్లు ఏంటంటే పాట్ అనేది ఎక్కువ చెక్ చేసుకుంటుంది. అలాగే పాట్ని కొరవడం చేస్తుంది. అంటే పాట్ మెయిన్గా దానికి అర్థం అవ్వాల్సింది ఏంటంటే దానికి అనేది ఈ పాట్ మన సేఫ్టీగా ఉందని దానికి అర్థం అవ్వాలి కాబట్టి దీన్ని చెక్ చేసుకుంటూ ఉంటుందండి. చూస్తున్నాం కదా, చేప చెక్ చేసుకుంటుంది ఇది అనేది. మొత్తం పాట్ అనేది కొన్ని కొన్నిసార్లు అంటే ఒక 1 వీక్ పడిపోద్ది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కొన్ని బర్డ్స్ అనేది అంటే కొంచెం సీనియర్ బర్డ్స్ ఏంటంటే ఒక 2 డేస్ కానీ లేదంటే 1 డే కానీ ఆ పాట్ని చెక్ చేసుకుని ఆ పాట్లో కూర్చుకోవడం జరుగుతుంది. లేదు కొన్ని కొత్త బర్డ్స్ ఏంటంటే ఒక 1 వీక్ పడవచ్చు, లేదంటే ఒక 8 డేస్ పడవచ్చు, ఒక కొన్ని కొన్ని ఏంటంటే 10 డేస్ పడవచ్చు. మీకు ఇంకో బర్డ్స్ కొంచెం చూపిస్తాను చూడండి. ఇవి కూడా ఏంటంటే చూసారంటే ఎక్స్పెక్ట్ ఏంటంటే ఈ మూమెంట్స్ కూడా ఉంటాయి. చాలామంది అనుకుంటారు ఏంటి భయ్యా మా ఫీమేల్ బడ్జెట్ అంటే ఎలా తిరుగుతుంది, గిలుసు పైకి తిరుగుతుంది అనుకుంటారు. అది అలా కాదండి. అంటే పైన అనేది చూడండి, పైన అనేది ఇంకో బజ్జీ ఉంది, ఆ బజ్జీ అనేది కిందకు వచ్చేద్దామని చెప్పేసి ఒకవేళ ఎక్స్పెక్టెడ్ అనేది ఆ గిల్స్ అనేది గట్టిగా ఉంది లేదని చెక్ చేసుకుంటుందండి. చూడండి, ఈ ఎక్కువ ఇప్పుడు ఎలా చెక్ చేసినవన్నీ కూడా బ్రీడింగ్ పేర్స్ అయితే ఎక్కువ చెక్ చేసుకుంటాయండి. ఎందుకంటే ఇట్లా బేబీస్ అనేది ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండాలని చెప్పి చెక్ చేసుకుంటే చూడండి, చుట్టూ పాట్ చుట్టూ కూడా చెక్ చేస్తుంది, అలాగే కింద కూడా చెక్ చేస్తుంది, మొత్తాన్ని చెక్ చేసుకుంటుంది. అంటే ఇది మనకు సేఫ్టీయే కాదు ఇక్కడ ఎక్స్పెక్ట్. ఎందుకంటే ఫీమేల్ బజ్జీ అనేది ఎక్స్పెక్ట్ దగ్గర నుంచి పిల్లలు చేసినంత వరకు కూడా పాట్లు ఉంటుందండి. అందుకనే ఇది పాట్ని అన్నిసార్లు చెక్ చేసుకుంటుంది. చూస్తున్నారు కదండి, మళ్ళీ పాట్లోకి వెళ్ళి బయటకు వచ్చి మళ్ళీ చుట్టుపక్కల చూడండి ఎలా చెక్ చేస్తుందంటే వేరే బర్డ్స్ ఏమైనా బయటకు వచ్చే లేవా అని ఒక 2 డేస్ కానీ 3 డేస్ కానీ బాగా చెక్ చేసుకుంటాయి. ఒకవేళ సేఫ్టీ బాగుంది అనుకుంటే మాత్రం అప్పుడు మాత్రమే ఎగ్స్ అయితే అందులో పెడతాయండి. అంతవరకు కూడా ఎగ్స్ అయితే పెట్టవండి. మీరు ఎన్ని చేసినా సరే ఎగ్స్ అయితే పెట్టవు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఎలాంటి టైంలో ఏం చేస్తారంటే బర్డ్స్ అనేటంటే ఈ కొండ ఎందుకు చెక్ చేస్తున్నాయి, నెక్స్ట్ గిల్స్ నుంచి చెక్ చేస్తున్నాయని చెప్పేసి మనం ఏం చేస్తాం, అల్లిపోయి మనం ఏం చేస్తామంటే అట్లా కదపడం చేస్తాం. ఈ కదపడం ఏముంటుందంటే పాట్ అనేది మనకు సేఫ్టీ కాదని చెప్పేసి ఇంకా అది అందులోకి వెళ్ళడం మానేస్తుంది. లేదా ఒకవేళ వెళ్ళినా సరే ఎగ్స్ పెట్టడం మానేస్తుంది. దయచేసి మీ దగ్గర కానీ ఈ లక్షణాలు ఏమైనా కనిపిస్తే మాత్రం మీరు ఎటువంటి డిస్టర్బ్ చేయొద్దు. అది కదే సెట్ చేసుకుని అది కదే మీకు అనేది ఎక్స్పెక్ట్ పిల్లలు అనేది చేస్తుందండి. కానీ మీరు మాత్రం ఎటువంటి డిస్టర్బ్ అనేది చేయకూడదు. ఎందుకంటే అది పాట్ చెక్ చేసుకుంటుంది, కేవలం అక్కడ సేఫ్టీగా ఉందని చెక్ చేసుకుంటుంది. కానీ మనం వెళ్ళి దాన్ని మనం కదిపితే అది ఏముండదు, సేఫ్టీ కాదని చెప్పేసి ఆ పాట్లకి అయితే వెళ్ళదండి. చూడండి ఎంతసేపు నుంచి అది అలా కదుపుతూనే ఉంటుంది పాట్ని అనేది. అసలు నేను పక్కనున్నా సరే కూడా అది అనేది బెదరట్లేదు. ఎందుకు బెదరట్లేదు అంటే ఇది నా దగ్గర అనేది ఈ budgies అనేవి దాదాపు 3 ఇయర్స్ నుంచి అయితే ఉన్నాయి. ఈ కొత్త budgies అండి, ఇవి వచ్చి నా దగ్గర 3 సంవత్సరాలు అయితే అవుతున్నాయి. కానీ 3 సంవత్సరాలకి నేను బాగా అట్లా అలవాటు అయిపోయాను కాబట్టి డైలీ అట్లా ఫుడ్ వేస్తాను. ఎలాగేంటంటే ఇట్లా ఆకుకూరలు వేస్తూ ఉంటాను కాబట్టి అందువల్ల ఏంటంటే ఈ నన్ను చూసి బెదిరిపోవు, ఎందుకంటే నేను అట్లా తెలుసు కాబట్టి. కానీ కొత్తగా మన budgies అనేది అక్వేరియం షాప్స్లో కానీ లేని పెట్ షాప్స్ తెచ్చుకుంటే ఏంటంటే మాత్రం మనం అనేది వాటికన్నా కొంచెం దూరంగా ఉంటే అవి ఒక్కసారి మన దగ్గర ఎక్స్పర్ట్ పిల్లలు తీసామనుకోండి ఇంకా కంటిన్యూగా పిల్లలు తీస్తాయండి. ఇది budgies అనేది మీకు అనేది ఒకటి కలిసి వచ్చే లక్షణం ఏంటంటే ఇది ఒకటే. ఒక్కసారి మన ఇంట్లో budgies కానీ ఎక్స్పర్ట్ పిల్లలు చేస్తే మీ దగ్గర ఇంకా లైఫ్ లాంగ్ చేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆ ఎక్స్పర్ట్ అంటే మనం ఎటువంటి డిస్టర్బ్ చేయం కాబట్టి అయినా సెక్యూరిటీగా అనేది వీళ్ళందరూ బాగున్నారు, ఎటువంటి ప్రాబ్లం లేదు మనకి, ఈ గూడు అనేది మన సెక్యూరిటీగా ఉందని చెప్పేసి అందరూ అయితే ఇంక ఫిక్స్ అయిపోద్ది కాబట్టి ఇంకా దానికి భయం అనేది ఉన్నదండి. అలాగే చూస్తున్నారు కదండి, ఈ పాట్ని అనేది మనం డిస్టర్బ్ చేయకూడదు. ఎలాగంటే ఈ పాటు సరౌండ్లో కానీ మామూలు పిల్లులు కానీ ఎలకలు కానీ కోళ్ళు కానీ ఎక్కువ డిస్టర్బ్ అనేది ఎక్కువ ఉండకూడదండి. కోళ్ళు ఉన్నా పర్లేదు కానీ డాగ్స్ నెక్స్ట్ అంటే పిల్లులు ఎలకలు తిరిగే ప్లేస్లు మాత్రం ఈ గూళ్ళు కానీ కేసులు కానీ ఎక్కడ పెట్టకండి. ఎందుకంటే ఎక్కువ తరచూ అనేది ఇట్లా డిస్టర్బ్ చేస్తుంటాయి కాబట్టి అలాంటి టైంలో కూడా డిస్టర్బ్ అయిపోయి పిల్లలు చేయకపోవడం అనేది జరుగుతుందండి. ఫ్రెండ్స్, మీకు వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నానండి. అంటే మీరు ఒకవేళ ఒక పేరుని తెచ్చుకుని పాట్ పెట్టిన తర్వాత అనేది ఒకవేళ అందులో ఫీమేల్ కానీ అలా యాక్టివ్గా ఉండి అలా తిరుగుతూ ఉంటే మాత్రం మీరు డిస్టర్బ్ చేయదు. అది ఏంటంటే ఎగ్స్ పెట్టడం అనేది సిద్ధంగా ఉందని అర్థమైంది. మీకు మరీ మరీ చెప్తున్నాను, ఇలా పాట్లకి వెళ్ళి బయటకు వచ్చిన ఒక ఫీమేల్ వచ్చినా మేల్ వచ్చినా కానీ మీరు ఎటువంటి డిస్టర్బ్ చేయకపోతే చక్కగా ఎగ్స్ పెట్టి చక్కగా మీకు అనేది బేబీస్ ఇస్తాయండి. కానీ మీరు కంగారు పడితే మాత్రాన మీ దగ్గర ఇంకెప్పుడు కూడా ఈ ఎగ్స్ అనేది పెట్టవండి. ఎందుకంటే మనం రోజు అని కదుపుతూ ఉంటాం, ఏంటంటే ఆ పాట్లకి వెళ్ళడం మనం వెళ్ళి దగ్గరికి వెళ్ళి కదుపుతాం, అది బయటకు వచ్చేది, ఏంటంటే ఈ మాట ఎందుకు వస్తుందని చెప్పేసి అందువల్ల అనేది అది పిల్లలు చేయకపోవడం జరుగుతుందండి. మీరు మాత్రం ఇలా మీ దగ్గర జరిగితే మాత్రం అసలు డిస్టర్బ్ అయితే చేయొద్దు. మీరు అలా చూస్తూ ఉంటే చాలు, డైలీ మీరు ఫుడ్ పెట్టి వాటర్ పెడితే చాలు, వన్ టైం అనేది హ్యాపీగా ఫుడ్ తింటే హ్యాపీగా అనేది మీ దగ్గర ఎగ్స్ పెట్టి పిల్లలు చేస్తాయండి. ఎలా మన వీడియో కానీ మీకు నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే ఛానల్ ఇంకా మీరు ఫస్ట్ టైం కానీ చూసి ఈ వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తే ఇంకా ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you watching.